ఆ గ్రామంలో 300 ఏళ్ల నాటి సాంప్రదాయం ఇంకా అమల్లోనే ఉంది. పాములను మెడలో ధరించి ఊరేగిస్తూ పూజలు కూడా చేస్తారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా నాగపంచమి రోజున పాములకు పాలు పోసే సాంప్రదాయాన్ని పాటిస్తారు. అయితే దేశంలో ఒక గ్రామంలో నాగపంచమి సందర్భంగా వందలాది విషపు పాములను నది నుంచి బయటకు తీసుకువస్తారు. అంతేకాదు, ఇక్కడి ప్రజలు నది నుంచి బయటకు తీసిన పాములతో పిల్లల్లా ఆడుకుంటారు. అయితే ఈ సాంప్రదాయం 300 సంవత్సరాల నాటిది. నాగపంచమి సందర్భంగా ఈ అద్భుతమైన భయానక దృశ్యాన్ని చూడ్డానికి ప్రజలు దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఈ గ్రామం పేరు నౌటోల్. ఈ గ్రామం బీహార్లోని బెగుసరాయ్ జిల్లాలోని మన్సూర్చక్ బ్లాక్లో ఉంది. ఈ గ్రామాన్ని ప్రజలు పాముల గ్రామం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు తమ సాంప్రదాయాన్ని అనుసరించడానికి తమ ప్రాణాలను సైతం పట్టించుకోరు. ప్రతి ఏడాది నాగపంచమి సందర్భంగా ఇలాంటి దృశ్యం కనిపిస్తుంది. నౌటోల్ గ్రామ ప్రజలు తమ సాంప్రదాయాన్ని అనుసరించడానికి బాలన్ నదిలోకి దూకి క్షణాల్లో వందలాది పాములను పట్టుకుంటారు. తాము పట్టుకున్న పాములను తమ మెడలో వేలాడదీసుకుని డప్పుల దరువులకు అనుగుణంగా డాన్స్ చేస్తూ పాటలు పాడుతూ భగవతి ఆలయానికి చేరుకుంటారు. ఇక ఈ సమయంలో ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడ్డానికి వందలాది మంది నది ఒడ్డుకు చేరుకుంటారు. ఈ గ్రామం ఈ సాంప్రదాయం 300 సంవత్సరాల నాటిదని చెప్తారు. గ్రామంలో నివసించే రౌబీదాస్ భగవతికి గొప్ప భక్తుడు. అతను మొదట ఈ ప్రదేశంలో నాగపంచమి సందర్భంగా ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించాడు. అప్పటి నుంచి అతని వారసులు, గ్రామస్తులు ఈ సాంప్రదాయాన్ని ఉత్సాహంతో అనుసరిస్తున్నారు. దేశంలోని మిగిలిన ప్రాంతాల కంటే ముందు ఈ గ్రామంలో నాగపంచమి పండుగ జరుపుకుంటారు. ఇక ఈ పండుగ వెనుక పర్యావరణ ప్రాముఖ్యత ఏమిటి? నాగపంచమి రోజున జరిగే సర్ప ఉత్సవం గురించి గ్రామస్తులు చెబుతూ, పాములు ప్రకృతిలోని మిథేన్ వాయువును గ్రహిస్తాయని, ఇది పర్యావరణ సమతుల్యతకు ముఖ్యమైనదిగా భావిస్తారు. సనాతన ధర్మంలో పాముల ప్రాముఖ్యతను గుర్తించడానికి, ప్రకృతితో సామరస్యాన్ని కొనసాగించడానికి పాములను పూజిస్తారు. విష్ణువు, శివుడు, తాంత్రికులతో పాముల అనుబంధం ఈ సహజ ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. బెగుసరాయిలో నాగపంచమి పండుగను మిథిలా పంచాంగం ఆధారంగా జరుపుకుంటారు. మిథిలా పంచాంగం ప్రకారం ఈసారి నాగపంచమిని 15వ తేదీన జరుపుకుంటారు. అయితే దేశవ్యాప్తంగా జూలై 29న నాగపంచమి పండుగ జరుపుకోనున్నారు. శ్రావణ కృష్ణ పక్షంలో వచ్చే ఈ నాగపంచమిని మౌన పంచమి అని కూడా అంటారు. ఈ సమయంలో మానసాదేవిని పూజిస్తారు. శుక్లపక్షంలో వచ్చే నాగపంచమిలో కాలసర్ప దోషం తొలగింపు కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.